Welcome to world of our National Academy of Construction as well as Builders Association of India. देवियों और सज्जनों, I am very happy to among us you in this uh, event and I appreciate our uh, team leader V. Bhaskar Reddy and his team. ఇప్పటి వరకు ప్రజెంట్ పొజిషన్ ఏముందంటే, those who have certificate don't have experience, those who have experience don't have certificate. Certificate ఉన్న experience లేదు, మీకు సర్టిఫికెట్స్ ఉన్నాయి, గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్. మేస్త్రికి ఏమో సర్టిఫికెట్ లేదు, ఏం లేదు, మనకి ఎక్స్పీరియన్స్. సో అందుకే మనకి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇప్పటికీ ఆరు లక్షల మందికి, ఐదు ఆరు లక్షల మందికి ట్రైనింగ్ ఇవ్వడం ప్లస్ ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. So it's a very bad situation ఏముందంటే, సివిల్ ఇంజనీరింగ్ ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్ తక్కువైపోయినాయి. ప్రతి ఒక్కరు IT అక్కడికి పోతూ ఉన్నారు. సో ఇప్పుడే మిమ్మల్ని క్వశ్చన్స్, మీరు ఏ స్టేజ్కి కావాలంటే, సార్ నేను ఇప్పుడు మా సచ్చిదానంద రెడ్డి క్వశ్చన్ వేసినాడు, మీరు ప్రిపేర్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్లో నా అట్లాంటి వాడు క్వశ్చన్స్ అడుగుతాడు. ఇమ్మీడియట్గా if you don't mind sir, మీ ఫీల్డ్కి సంబంధించి నేను ఒక క్వశ్చన్ వేయచ్చా అని అడగాల, భయపడు. సో అప్పుడే మీరు ముందుకు పోగలుగుతారు. ఆ విధంగా ప్రిపేర్ అయి ఉండాలి. ఎవరైతే టాప్ టెన్ ముందుకు దూసుకుపోయే తత్వం ఉంటుందో వాళ్ళే బాగుపడతారు. లేదు వెనకకే కూర్చుంటాను అని ఆ సీట్ ఖాళీ కావడంతో ఇమ్మీడియట్ ముందుకు వచ్చేసారు, ఆక్యుపై చేసేయాలి. సబ్జెక్ట్ ఇంజనీరింగే కాదు. సో ఆ విధంగా మన సచ్చిదానంద రెడ్డి చెప్పినట్టు చాలా ఎక్స్పీరియన్స్ అనేది ఇది అయిపోయింది. గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ నన్ను ఇంటర్వ్యూ చేయను, I'm not graduate. T M T bar per meter ఎన్ని కేజీలు అయితే చెప్పమంటే వాళ్ళు చెప్పలేకపోయారు. అది నేనే చెప్పి ఏం అంటే మరీ ఏదో హెడ్ మాస్టర్ అడిగినట్టు భయపెట్టించినట్టు, వినీత్ పాపం పక్కకున్నాడు, ఆయన భయపెట్టించేసాడు మా సత్యనారాయణ. కొంచెం గట్టిగా అడిగే వరకు ఏమవుతుంది, ఉన్నది కూడా మర్చిపోతాడు. సో అట్లా కాబట్టి నేను మామూలుగా అడిగినాను, సరే నేనే చెప్తాను రా బాబు answer two point about two point five K G per meter, one and half మీటర్కి ఎంత అవుతుందో చెప్పరా అంటే చెప్పలేకపోతున్నాను. సో ఇది ల్యాక్ ఆఫ్ చాలా గ్యాప్ ఉంది. అందుకోసం సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ నుంచే site experience is the most important practical experience. So అది మీరు నేర్చుకోండి. సో నెక్స్ట్ is నాకు three daughters, first and engineering Osmania student, పెద్ద సింధూరి the mechanical engineer. ఆమె దో మెరిట్లో వస్తే కూడా మెకానికల్ చూస్ చేసుకుంది. సో అప్పుడే బార్డర్తో గోల్డ్ మెడల్ మిస్ అయింది. సో then ఇమ్మీడియట్గా వాళ్ళు స్టేజ్ మీదకి పిలిస్తే చెప్పినాను నేను, ఒక గోల్డ్ మెడల్ స్పాన్సర్ చేసినాను. ఫాదర్ పేరుతో తహసీల్దార్ గోల్డ్ మెడల్ అని ఉస్మానియాలో ఉంటుంది. అది కూడా ఎవరికి ఇచ్చినాము? Best outgoing girls student in mechanical engineering. So ఎందుకు బాయ్స్కి ఎందుకు ఇవ్వలేదు సార్, మీరు ఏంది గర్ల్స్కి ఎందుకు ఇచ్చిన అంటే వాళ్ళు బాగా చదువుతున్నారు. నైంటీ పర్సెంట్ ఆఫ్ గర్ల్స్ బాగా చదువుతున్నారు, ninety percent of boys the different ways అన్నిటికీ చెడు అలవాట్లు ఇట్లా ఎక్కువైపోయినాయి, బాగా వెనకబడిపోతా ఉన్నారు బాయ్స్ బాగా. అందరు I'm not blaming all, ఎక్కువ శాతం. సో వాళ్ళేమో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. So three daughter, second the doctor మెరిట్లోనే, third ninety eight point six ఇంటర్లో BITS Pilani pass out, different countries తిరుగుతూ ఉన్నారు. ఇంటర్ నుండే నన్ను ఫ్లైట్ కిరాయి కూడా నేను ఇవ్వలేదు. ఇంటర్ నుండే సెల్ఫ్ ఆమె అంటే ఏదో టెరకోట జ్యువెలరా ఏదో చేసుకుంటా మంత్లీ సెవెంటీ ఎయిటీ థౌసండ్ సంపాదిస్తుంది. పోతూ పోతూ కంపెనీ కూడా ఫ్రీగా ఇవ్వద్దు డాడీ అని ఐదు లక్షలకు అమ్ముకొని పోయింది. ఆన్లైన్ జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్లో ఎవ్రీ మన వీకెండ్ వెళ్ళి అక్కడికి పూర్ పీపుల్కి సెల్ఫ్ సస్టైన్ ఎట్లా బతకాలి, ఎవరి మీద డిపెండ్ కాకుండా అది నేర్పించడం, ఒక ఓన్ డ్రైవింగ్ చేసుకొని పోయి. సో ఆ విధంగా ఇప్పుడు మంచి పొజిషన్లో ఉంది అమెరికాలో. సో you అది పాత వర్డే, పని చేయని వానికి తినే హక్కు లేదు ఆమె స్లోగన్. రోజు తినేటప్పుడు ఈరోజు నేనేం పని చేసిన, రేపటి నుంచి మీరు కూడా చేతి దగ్గర మూతి దగ్గరికి పోయినప్పుడు ఈ రోజు నేను ఏం పని చేసినాను, లేదా నిన్న ఏం పని చేసినాను, ఈ రోజు ఎందుకు తింటున్నాను. పని బోలెడు ఉంది చేసేవాడికి, సోమరిపోతులకు లేదు. ఆ వర్డ్ ఎప్పుడు మనకు రావాలి. ఉరికే గుర్రాన్ని ఎంకరేజ్ చేయాలంటే, ఉరకని గుర్రాన్ని షూట్ చేయాలంటే అంటే ముసలి ఇట్లా నథింగ్ డూయింగ్ రన్నింగ్ హార్స్ అంతే. ఉరకని గుర్రాన్ని ఇమ్మీడియట్గా చంపేయాలంట, ఇది డైలాగ్, అంత హార్ష్. ఫైనల్గా నేను చెప్పేది అంటే మనకు ద ఈ గ్యాప్, ఈ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కారణం ఏంటంటే ఈ స్టాండర్డ్ పడిపోవడానికి colleges. There were only ఒక twenty fifteen twenty years back ముప్పై ఇంజనీరింగ్, మన ఎప్పుడు ప్రతి చోట చెప్తున్నా నేను, ముప్పై ముప్పై రెండు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మన డీజీ గారు కూడా ఉస్మానియా స్టూడెంటే అప్పుడు, ఆ రోజుల్లో అప్పటి స్టాండర్డ్స్ వేరు. సో తర్వాత ఏడు వందల ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంకెక్కడ ఉంటుంది స్టాండర్డ్? ఏడు వందలు ఉన్నాయి, హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ క్లోజ్ అయిపోయినాయి. సో ఈ విధంగా అయిపోయింది. నేను ఎప్పుడు రొటీన్గా చెప్తా ఉంటాను, వీళ్ళందరూ మా వాళ్ళు ఎప్పుడో విన్నారు, ఎవరో నాట్లాంటి వాడు ఎస్ఎన్ రెడ్డి పోయి సార్ నా డాటర్కి కొంచెం ఈ డొనేషన్ తక్కువ అయ్యేటట్టు ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ ఇప్పించండి అని ఎవరి దగ్గర సెక్రటరీ దగ్గరికి పోతే ఎస్ఎన్ రెడ్డి సీట్ ఎందుకు కాలేజీ తీసుకుపోని కాలేజీ పెట్టుకోవాలి. ఆ పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇంకా చెప్తున్నాను మీకు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వానికి పది ఇంజనీరింగ్ కాలేజీ ఉన్నాయి మన దగ్గర. అటు టెన్త్ ఫెయిల్ అయ్యిండు టెన్ ఇంజనీరింగ్ కాలేజెస్ నేను ప్రూవ్ చేస్తాను. దాని మీద చూడండి ఇంకెక్కువైనాయి. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినారంటే మీరేమో ఎంబీఏ ఇంజనీరింగ్ ఇది చేస్తున్నారు, ఏది మాస్టర్ ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. వాళ్ళు చేసింది M B D A, the special course, అది మీకు ఇంతవరకు తెలియదు, Master in backdoor administration. So అట్లాంటి వాటికి నేను ఎంకరేజ్ చేయను, బాగా చదువుకోండి. The Osmania అనేది ద దేవాలయం, ఉస్మానియా అదే కాదు, every engineering college equal to temple. మీరు మార్నింగ్ నుండి ఎందుకు తింటున్నాను, పేరెంట్ ఫస్ట్ రేపటి నుండి మీరు పేరెంట్స్ మీద డిపెండ్ కావడం మానేయండి. నెంబర్ వన్, ఆటోమేటిక్ మీకు ఆల్రెడీ ఒక జన్మనిచ్చారు, ఇంజనీరింగ్ చెప్పి ఏ ఎట్లయినా బతకొచ్చు, మనకు ఆ పట్టుదల ఉంటే. రేపటి నుంచి కొందరన్నా ట్రై చేయండి రేపటి నుంచి, from tomorrow itself, no not even rupee తీసుకో పేరెంట్ దగ్గర. లేదు ఎట్లా మీరు చెప్తున్నారు మాకు ఎట్లా కావాలంటే రేపు మార్నింగ్ రండి, నేను చెప్తాను ఎట్లా బతకాలి అనేది, పేరెంట్స్ మీద డిపెండ్ కాకుండా. అదే పెద్ద బ్రహ్మ విద్య కాదు. సో ఆ దానికి ట్రై చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్ మీరు హైయర్ లెవెల్కి వెళ్ళిపోతారు. సో అట్లాంటి ఇది రావాలి. Finally, before I conclude, I don't have any words to appreciate our Anusha Projects and Abhishek for sponsoring for this event. ఎందుకంటే ఫ్యూయల్ లేకుండా, పెట్రోల్ లేకుండా ఏ కారు పది కోట్ల కారు ఉన్నా waste. Fuel is most important. ఆ ఫ్యూయల్ అనేది ఎవరు మాకు స్పాన్సర్. వితౌట్ స్పాన్సర్ మేము ఎవరు కూడా సక్సెస్ కాలేము. So once again my special gratitude and gratitude on behalf of our Builders Association and National Academy of Construction to Anusha Projects.